కల్కి సీక్వెల్ నుండి దీపికా పడుకొనేను తప్పించడంపై డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ స్పందించాడు. అల్లు అర్జున్ అట్లీ మూవీకి Deepika Padukone ప్రాధాన్యం ఇవ్వడం వల్లే కల్కి సీక్వెల్ నుండి తప్పించారనే ప్రచారం ఫిల్మ్ నగర్లో జరుగుతుంది. Bollywood star heroine Deepika Padukone popular director Sandeep Reddy Vanga మధ్యలో పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటున్న విషయం తెలిసిందే. ప్రభాస్ స్పిరిట్ మూవీలో నటించడానికి దీపిక తొలుత అంగీకరించింది. కథంతా విని సినిమాకు సైన్ చేసింది. ఆ తర్వాత దీపిక కొన్ని షరతులు పెట్టడంతో సందీప్ రెడ్డి వంగకు మండింది. దాంతో ఆమెకు కటిఫ్ చెప్పేశాడు. తన సినిమాల్లోంచి ఆమెను తీసేశాడు. దీపిక గొంతెమ్మ కోరికలను తీర్చడం ఎవరి వల్ల కాదని Sandeep Vanga and batch social మీడియాలో కోడై కూసింది. అయితే అదే సమయంలో దీపిక తరపున వకాల్తా పుచ్చుకొని కూడా కొందరు మాట్లాడారు. కట్ చేస్తే ఇప్పుడు ప్రభాస్ హీరోగా నటిస్తున్న మరో సినిమా కల్కి two eight nine eight A D sequel నుండి కూడా దీపికా పడుకునేను తప్పించారు మేకర్స్. ఆ విషయాన్ని తెలియజేస్తూ వాళ్ళు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. దానిని సందీప్ రీపోస్ట్ చేస్తూ లాఫింగ్ ఎమోజీని పెట్టారు. నవ్వి నవ్వి తట్టుకోలేకపోతున్న భావనను ఈ ఎమోజీ ద్వారా వ్యక్తం చేశాడు సందీప్ వంగారెడ్డి. ఇదిలా ఉంటే కల్కి two eight nine eight A D cinema విడుదలై ఏడాది దాటిపోయింది. అయితే ఇంత ఆలస్యంగా ఇప్పుడు ఈ సీక్వెల్లో దీపిక ఉండదని మేకర్స్ చెప్పడం వెనుక ఆంతర్యం ఏమిటో ఎవరికీ అర్థం కావడం లేదు. నిజంగానే మొదటి భాగం షూటింగ్ సమయంలోనే దీపికా పడుకునేతో ఏవైనా విభేదాలు వచ్చి ఉంటే అది విడుదల అయిపోగానే చెప్పి ఉండాల్సింది కదా అని అంటున్నారు. దీపికను వదిలించుకోవడానికి చాలానే కారణాలు ఉన్నాయనే మాట కూడా ఫిల్మ్ నగర్లో వినిపిస్తోంది. ఇక కల్కి విడుదల సమయంలో Deepika Padukone ప్రెగ్నెంట్ కావడంతో మేకర్స్ ఆశించిన స్థాయిలో ఆమె ప్రచారంలో పాల్గొనలేదు. అలానే రేపు ఈ సినిమా షూటింగ్ సమయంలో కావచ్చు, రిలీజ్ టైంలో కావచ్చు, ఆమె కోరినంత సమయాన్ని ఇస్తుందనే హామీ ఏది మేకర్స్ కు లభించినట్టుగా లేదు. ఇక అందుకే నిబద్ధత మాత్రమే ఇలాంటి సినిమాలకు సరిపోదని వారు తమ ప్రకటనలో తెలియజేశారని కొందరు అంటున్నారు. అంటే పరోక్షంగా దీపిక విషయంలో వారు ఏమాత్రం సంతృప్తిగా లేరని తెలుస్తోంది. ఇక ప్రస్తుతం Deepika Padukone icon star Allu Arjun Atlee movie చేస్తోంది. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ దాదాపు పూర్తి కావచ్చిందట. ఇదే ఏడాది డిసెంబర్లో దీనిని పట్టాలెక్కించాలని నిర్మాతలు భావిస్తున్నారట. అయితే అదే సమయంలో కల్కి సీక్వెల్ కూడా చేయాలని నాగ అశ్విన్ అనుకుంటున్నాడట. ఇక ఒకేసారి రెండు సినిమాలు సెట్స్ పైకి వెళుతుండటంతో డేట్స్ ను దీపిక అడ్జస్ట్ చేయలేక చేతులెత్తేసిందని అంటున్నారు. ఆమె అల్లు అర్జున్ మూవీకి ప్రాధాన్యం ఇస్తుండటంతో తప్పని పరిస్థితుల్లో కల్కి సీక్వెల్ నుండి తొలగించారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి ఈ విషయంపై Deepika Padukone తన వర్షన్ ఏం చెబుతుందో చూడాలి.